సరస్వతీదేవి యొక్క అవతారం గురించి తెలుసుకుందాం. కాలం మొదట్లో అంటే సృష్టి ప్రారంభమైనప్పుడు ఎక్కడా ఏమీ లేదు. చీకటి, నిశ్శబ్దం, శూన్యం మాత్రమే ఉండేది. ఆ నిశ్శబ్దంలో బ్రహ్మదేవుడు సృష్టి చేయాలి అనుకున్నాడు. కానీ మాట లేకపోతే వేదాలు ఎలా పాడతారు? జ్ఞానం లేకపోతే సృష్టి ఎలా అవుతుంది అని ఆయన ఆలోచించసాగాడు. అప్పుడు ఆయన హృదయం నుంచి ఒక ప్రకాశవంతమైన శక్తి ఆవిర్భవించింది. ఆవిడ ఒకటి సుందరీ రూపంగా రూపుదిద్దుకుంది. ముక్కుపైన తిలకం, తెల్లని వర్ణం కలిగిన వస్త్రంతో, చేతిలో వీణ, పుస్తకం, మాల, జలకుంభం ధరించి కనువిందుగా కనిపించింది. ఆమెను చూసిన వెంటనే బ్రహ్మదేవుడు చాలా సంతోషపడ్డాడు. నీవే నా వాక్కు, నీవే వాణి, నీవే జ్ఞానస్వరూపిణివి. సృష్టికి నువ్వు మార్గదర్శకం అవ్వాలి అని చెప్పాడు. ఆ క్షణం నుండి ఆమెను వాగ్దేవి, వాణి, సరస్వతి అని పిలవడం ప్రారంభమయ్యింది. ఆమె బ్రహ్మదేవుని యొక్క శక్తిగా ఉన్నప్పటికీ ఆమె సౌందర్యం, జ్ఞానం చూసి బ్రహ్మ మనసు ఆకర్షితమయ్యింది. బ్రహ్మదేవుడు దేవతలతో ఇలా అన్నాడు. ఈమె లేకపోతే నేను సృష్టిని కొనసాగించలేను. ఆమె నా తోడుగా ఉండాలి. ఆమె జ్ఞానస్వరూపిణి కనుక సృష్టి మరింత సంపూర్ణం అవుతుంది అని చెప్పాడు. అప్పుడు దేవతలంతా, ఓ బ్రహ్మ, సరస్వతి లేక వాక్కు లేదు, విద్య ఉండదు. ఆమె నీ సహధర్మచారిణి కావాలి అని చెప్పారు. అప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో ఇలా అన్నాడు. నువ్వు నా శక్తి. నీవు లేక నా సృష్టి అసంపూర్ణం. నీవు నా సాహచర్యం స్వీకరిస్తే జగత్తు సక్రమంగా నిలుస్తుంది అని అడిగాడు. అప్పుడు సరస్వతి మాత కూడా బ్రహ్మను అభ్యర్థనను అంగీకరించింది. దేవతల సమక్షంలో వారి వివాహం జరిగింది. ఆ రోజు నుంచి సరస్వతీదేవి బ్రహ్మదేవుని పత్నిగా, సహధర్మచారిణిగా గౌరవించబడుతుంది. బ్రహ్మదేవుడు నాలుగు వేదాలను సృష్టించినప్పుడు అవి నిశ్శబ్దంగా ఉండిపోయాయి. మంత్రాలు ఉన్నా శబ్దం లేదు. సరస్వతీదేవి తన శక్తిని వేదాలలోకి ప్రసరింపజేయగానే మంత్రాలకు స్వరం పొంది ఘనంగా ప్రతిధ్వనించాయి. ఋగ్వేదానికి ఆమె జ్ఞానశక్తిని ఇచ్చింది. యజుర్వేదానికి కర్మశక్తినిచ్చింది. కా సామవేదానికి సంగీత శక్తినిచ్చింది. అథర్వవేదానికి ఔషధ రహస్య శక్తిని ఇచ్చింది. ఇలా వేదాలన్నిటికీ ప్రాణం పొంది జగమంతా నడిపించే శక్తులుగా మారాయి.
ఒకసారి దేవతలు యుద్ధంలో రాక్షసులను ఓడించలేక ఇబ్బంది పడ్డారు. ఒకసారి దేవతలు యుద్ధంలో రాక్షసులను ఓడించలేక ఇబ్బంది పడ్డారు. అప్పుడు సరస్వతి మాత దేవతల నాలుకలపై వాసం చేసి వారికి శక్తివంతమైన మంత్రోపచారణను ఇచ్చింది. దాంతో దేవతలు రాక్షసులను ఓడించి యుద్ధ మంత్రాలను పఠించారు. ఆ కారణంగా ఆమెను బ్రహ్మశక్తి, వాగ్దేవి అని పిలుస్తారు. సరస్వతీదేవి అవతారం వల్ల మనుషులు జ్ఞానం ఎలా పొందారంటే, ముందుగా మానవులెవరికీ శబ్దం లేని జీవుల్లాగా ఉండేవారు. ఆమె ఆశీర్వాదంతోనే వారికి మాటలు, మాటలకు భావాలను చెప్పగలిగారు. లిపి సృష్టించారు. శాస్త్రాలు రచించారు. ఒకసారి మానవులు అంతా కలిసి ఆమెను ఇలా ప్రార్థించారు. అమ్మా, మాకు అజ్ఞానం తొలగించి జ్ఞానం ప్రసాదించావు. కళలు, విద్య, బుద్ధి అన్నీ నీ వల్లనే కలిగాయి. అప్పుడు దేవి సంతోషించి ఇలా వరమిచ్చింది. ఎవడు నిజాయితీతో విద్య కోసం ప్రయత్నిస్తాడో, ఎవడు సత్యాన్ని కోరుకుంటాడో అతడి హృదయంలో నేను నిత్యం నివాసముంటాను అని వరమిచ్చింది. సరస్వతీదేవి సంగీతానికి మూలాధారం. అందుకే ఆమెను వీణాపాణిగా కూడా పిలుస్తారు. అలాగే ఆమె కూర్చున్న హంస జ్ఞానం, వివేకాన్ని సూచిస్తుంది. ఆమె పాదాల వద్ద ఉన్న పద్మం పవిత్రతను సూచిస్తుంది. తెల్లని వస్త్రాలు ఆమె పవిత్రతను, నిష్కళత్వాన్ని, జ్ఞానానికి ప్రతీకలుగా ఉంటాయి. సరస్వతీదేవిని అవతరించిన రోజునే వసంత పంచమిగా పండుగగా జరుపుకుంటారు. ఇప్పుడు సరస్వతీదేవి యొక్క పూజ వల్ల కలిగే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. ఒకగానొక కాలంలో ఒక రాజు ఉండేవాడు. అతనికి పెద్ద రాజ్యం, ధనం, బలం ఉన్నా ఒకే ఒక బాధ ఉండేది. రాజ్యంలో ప్రజలకు జ్ఞానం, విద్య, కళలు లోపించాయి. అజ్ఞానం వల్ల గొడవలు, అసత్యం, అన్యాయం పెరిగిపోతున్నాయి. రాజు ఒకరోజు రాజగురువుని పిలిపించి, గురువర్యా, నా రాజ్యం ధనవంతమైనది. విద్య లేని జనులతో నిండిపోయింది. దీనికి పరిష్కారం ఏమిటి అని అడిగాడు. అప్పుడు గురువర్యులు చిరునవ్వుతో, మహారాజా, నవరాత్రులలో దశమి రోజున సరస్వతీదేవిని ఆరాధిస్తే విద్య, జ్ఞానం, కళలు విస్తరిస్తాయి. సరస్వతి మాత వాగ్దేవి, విద్యాదేవి. ఆమెను పూజిస్తే నీ రాజ్యం కళలతో నిండిపోతుంది అని చెప్పారు. ఆ రాజు గురువు చెప్పినట్లుగా నవరాత్రులు వచ్చాక అష్టమి, నవమి రోజులలో సరస్వతి ఆలయంలో దీపాలు వెలిగించాడు. రాజకుమారులు, విద్యార్థులు, పండితులందరినీ ఆహ్వానించాడు. పుస్తకాలు, వాయిద్య పరికరాలు, శాస్త్ర గ్రంథాలు అన్నీ ఒకే చోట చేర్చి వాటిపైన పువ్వులు వేసి అమ్మవారిని పూజించాడు.
పిల్లలు తామే చదువుకోగలిగారు. సంగీతకారులు కొత్త రాగాలను పాడగలిగారు. పండితులు శాస్త్రాలలో లోతైన జ్ఞానం పొందారు. రాజ్యంలో ఆనందంతో నిండిపోయింది. అందరూ సరస్వతీమాత కరుణ అని తెలుసుకున్నారు. ఈ కథ కారణంగా నవరాత్రి చివరి మూడు రోజులు అష్టమి, నవమి, విజయదశమి సరస్వతీ పూజ, పుస్తక పూజ, వాయిద్యాల పూజ నిర్వహిస్తారు. విద్యార్థులు కొత్త పాఠాలను ఆరంభిస్తారు. కళాకారులు తమ వాయిద్యాలను పూజిస్తారు. పండితులు శాస్త్ర పఠనం ప్రారంభిస్తారు. సరస్వతి పూజ అంటే కేవలం పుస్తకాలకి పువ్వులు వేసే పూజ కాదు. మన మాటలో సత్యం ఉండాలి. మన బుద్ధి వివేకమై ఉండాలి. మన కలలు సమాజానికి శ్రేయస్కరంగా ఉండాలి అని ప్రార్థించాలి.